హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒకటి చూపిస్తాను. మా ఇంట్లో నాకు హెల్పింగ్ కోసం మా క్యూటీ మా క్యూటీని చూపిస్తాను మీకు. ఇల్లు శుభ్రం చేస్తుందండి ఇది. ఇల్లు ఊడ్చి తుడుస్తుంది రోబో. చాలా బాగా పనిచేస్తుందండి. నేను రోజు ఐదున్నరకి అట్లా పెడతాను, మార్నింగ్ స్టార్ట్ చేస్తా. ఇది చూడండి ఎలా తిరుగుతుందో. దానికి చీకటి ఉన్నా ఎలా ఉన్నా లై వెలుతురున్నా చీకటి ఉన్నా ఒక్కలాగే చేసుకుంటూ వెళ్తుంది. డస్ట్ భలే క్లీన్ చేస్తుందండి. లైట్ వేస్తా చూడండి, మూల మూలకి వెళ్తుంది, చక్కగా శుభ్రం చేస్తుంది. చూసారా అసలు ఎంత బాగా చేస్తుందండి ఇది. దీని పనితనం అసలు చాలా సూపర్ ఉంటుంది, శుభ్రంగా ఉంటుందండి. మాపింగ్ చేస్తుంది వెంటనే, బ్రషింగ్ మాపింగ్ రెండు ఒకేసారి చేస్తుంది అన్నమాట. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇదైతే. పని మనుషుల మీద ఆధారపడకుండా ఇది కొనుక్కున్నాం అనుకోండి, ఎంత మనకు పని తక్కువ అవుతుంది, శుభ్రంగా ఉంటుంది. నేను ఇలా సామాన్లన్నీ పైన పెడతానండి, దానికి అడ్డు లేకుండా చైర్స్ అన్నీ పైన పెట్టేసుకుంటాను. తర్వాత దాన్ని వదిలేసామనుకోండి, చక్కగా మూల మూలకి వెళ్ళి శుభ్రం చేస్తుంది అనమాట. చాలా హెల్ప్ఫుల్. నేను దీన్ని ముద్దుగా దీనికి ఒక పేరు పెట్టుకున్నాను, క్యూటీ అని. చూడండి మాపింగ్ ఎంత బాగుంటుందంటే, ఇది మొత్తం అయిన తర్వాత మీకు డస్ట్ ఎలా తీసింది, ఎంత వస్తుంది డస్ట్. మనం శుభ్రం చేసినా కానీ మనం చీపురుతో ఊడ్చినా అంత శుభ్రంగా అవ్వదు, అంత డస్ట్ రాదు. చూడండి ప్రతి రూము అసలు మర్చిపోదండి. ఒక దగ్గర బ్రష్ వేసాను వేయలేదు అనుకో, చక్కగా చేస్తుంది. ఇల్లంతా తన పని తాను శుభ్రంగా చేసుకొని వెళ్ళి మళ్ళీ ఛార్జింగ్ ప్లేస్లోకి వెళ్ళి తానే కూర్చుంటుంది. సూపర్ ఉంది కదండి.
చూడండి, ఇది క్లీనింగ్ చేసేటప్పుడు ఇట్లా శబ్దం వస్తుంది, వినండి. అలా శబ్దం వస్తుంది అనమాట. ఒక్క రూము మూడు సార్లు క్లీన్ చేస్తుందండి. చు ఫస్ట్ సరౌండింగ్స్ అంటే గోడ పక్క నుంచి క్లీన్ చేస్తుంది, తర్వాత రూమ్లో అడ్డంగా నిలువుగా మళ్ళీ క్లీన్ చేస్తుంది. మాపింగ్ కూడా వెంట వెంటనే అయిపోతుంది అనమాట.
అసలు ఎక్కడ చిన్న ఒక ఇంచు ప్లేస్ కూడా వదలదండి. అది దూరేంత దానికి ప్లేస్ ఉంటే కంపల్సరీగా దాని లోపలికి వెళ్ళిపోతుంది. అది దాని హైట్ కంటే మన వస్తువులు కనుక కింద గ్యాప్ తక్కువ ఉంటే అది వెళ్ళదు. ఇప్పుడు చూడండి దాని కిందకి వెళ్ళిపోతుంది. అదిగో చాలా బాగా చేస్తుందండి. మనకి ఇప్పుడు పని వాళ్ళు కూడా దొరకట్లేదు కదా ఈ టైంలో. ఇది మనం కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే అసలు ఒక్క మనిషి చేసే అంత పని ఇది చేస్తుంది. అంటే శుభ్రం నీట్గా చాలా నీట్గా చేస్తుందండి. మీకు డస్ట్ కూడా చూపిస్తాను. మనం ఎంత చీపురుతో కానీ ఇంకా దేంతో కానీ ఊడ్చినా కానీ మనకంత డస్ట్ మనం తీయలేమన్నమాట. సన్న పౌడర్ లాంటిది కూడా ఇది లాగేసుకుంటుంది. అది చార్జర్ అండి. అది మొత్తం పని అయిపోయిన తర్వాత ఈ చార్జర్ మీదకి వచ్చేసి కూర్చుంటుంది. ఈ రెండు ఛార్జింగ్ పాయింట్స్ అలా ఛార్జింగ్ ఊరికే అలా పెట్టేదండి, ఏది ఫిక్స్ చేసేది కాదు. ఎక్కడంటే అక్కడ మనం ఇట్లా జరుపుకోవచ్చు. ఆ ఛార్జింగ్ దానికి హోమ్ అన్నమాట. ఇది మన క్లీనింగ్ అయిపోయిన తర్వాత హోమ్కి వెళ్ళడానికి మనం వెతుక్కుంటుంది అనమాట, ఎక్కడ ఉంది నా హోమ్ అనేసి. అప్పుడు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత రూములన్నీ క్లీన్ అయిన తర్వాత హోమ్కి వస్తుంది. హోమ్కి వచ్చేటప్పుడు సైలెంట్గా వస్తుంటుందండి. ఒకవేళ మనం అది చార్జర్ని ఎక్కడైనా మనం పైనో కిందో ఎక్కడైనా పెట్టినా కానీ వెతుక్కుంటూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనం భూమి మీద పెడితే అది ఆ ప్లేస్లోకి వచ్చేసి ఆగిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి ఇదైతే, మీరు తీసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. పెద్ద పెద్ద ఇండ్లు కానీ చిన్న ఇండ్లు కానీ చూడండి, ఇలా సామాన్లు పైన పెట్టుకుంటే సరిపోతుంది, స్టూళ్ళు చైర్స్ అలాంటివి. ఎంతసేపు మనం పెట్టేది పది నిమిషాలలో పెట్టేసుకోవచ్చు. తర్వాత పని అయిపోయిన తర్వాత మళ్ళీ కింద సర్దేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మా ఈ బెడ్ అండి, ఈ మంచము, ఇది దీని కిందికి వెళ్ళలేదన్నమాట. కొంచెం హైట్ తక్కువ ఉంది కాబట్టి దాని కిందికి వెళ్ళలేదు. అది వెళ్ళేంత ప్లేస్ ఉంటే కంపల్సరీగా వెళ్తుందండి. ఇప్పుడు అలాంటి అది అది పోని ప్లేస్లకి నేను ఎప్పుడైనా ఒకసారి వారానికో లేకపోతే వారానికి రెండు మూడు సార్లు నేను మాపింగ్ గుత్తితోటి తుడిచేసుకుంటాను. ఈ పని వాళ్ళతో చాలా ఇబ్బంది వస్తుంది కదండి మనకి. వస్తారు రారు, ఒకసారి లేట్ అవుతుంది, ఒకసారి మనం మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళాలంటే అంత చీకట్లో కూడా వాళ్ళు రారు. ఈ ఒకవేళ మీకు పని వాళ్ళు ఉన్నా వాళ్ళని బంద్ చేయకుండా ఉంచుకున్నా దీన్ని మటుకు కొనుక్కుంటే మనకి వాళ్ళు రానప్పుడు ఇది యూజ్ అవుతుంది. మనం అంత శ్రమ పడాల్సింది లేదండి. ఇప్పుడు అందరికీ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, పని వాళ్ళు కూడా బాగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి నేనంటాను ఇది ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిన వస్తువేనండి. ఇది ఒక మనిషిలాగా చేస్తుంది. నాకైతే చాలా నచ్చింది. ఇది నాకు ఎదురు చెప్పదు, ఏమనదు, ఇక్కడ పోలేదు అక్కడ పోలేదు అన్న సమస్య లేదు. పని వాళ్ళతో అమ్మాయి ఇక్కడ పోలేదంటే ఊడ్చాను కదా, తుడిచాను కదా, మళ్ళీ అంటారేంటి అని అంటారు. కానీ దీంతో అలాంటి బాధ లేదండి నాకు.
నాకు ఎదురు చెప్పదు, చాలా క్యూట్గా ఉన్నది. అందుకే నేను దీని పేరు క్యూటీ అని పెట్టుకున్నాను. ఎలా ఉంది, నచ్చిందా అండి? నేను డస్ట్ క్లీన్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా. చూడండి క్లీనింగ్, చూడండి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత కామ్గా వస్తుందో, శబ్దమే లేదు. ఇప్పుడు హోమ్ కోసం వెతుకుతుంది అనమాట. దాని హోమ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోతుంది. ఎంత బుద్ధిమంతురాలు నా బంగారు తల్లి. చూడండి, అదిగో అక్కడ హోమ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతుంది. మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా మనకు ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫోన్ తోటి మనం నెట్ ఉంటుంది కదా, నెట్ తోటి మనం ఇట్లా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. మనం ఎక్కడున్నా కానీ ఫోన్లో నుంచి మనం ఆపరేట్ చేస్తే ఇంట్లో శుభ్రంగా చేస్తుందండి. అదిగో చూసారా, అదిగో
Charging. Please clean up the dustbin.
చూసారా, ఛార్జింగ్ అవుతున్నాను, క్లీన్ చేయండి డస్ట్ బ్యాంకును అని అంటుంది. ఇప్పుడు చూసారా, అది ఛార్జింగ్కి వచ్చిందనమాట. ఇది ఇది ఈ యారో మార్క్ ఉన్నది చూడండి, దీన్ని నొక్కితే హోమ్కి వస్తుంది. ఇది ఉంది కదా, ఈ మార్కును మనం నొక్కితే అది క్లీనింగ్కి వస్తుంది అనమాట. నేను ఎప్పుడు దాన్ని డైరెక్ట్గా ఆపరేట్ చేయను, ఎప్పుడన్నా మనకు నెట్ ఆఫ్లో ఉంటే దాంతో చేస్తాను, లేదంటే ఫోన్ తోటే చేస్తానండి. ఇప్పుడు నేను ఈ డస్ట్ బ్యాంకుని తీస్తాను.
The mop holder has been removed.
ఇదిగోండి, ఇలా తీయాలి.
Exit the mopping mode.
తీసిన తర్వాత మనం బయటికి తీసుకెళ్ళి ఇలా ఉంటుంది, బయటికి తీసుకెళ్ళి శుభ్రం చేస్తా.
The two in one dustbin with water tank has been removed. Please clean the dustbin and filter.
చూడండి, డస్ట్ బ్యాంక్ ఇలా ఉంటుంది. ఇలా లాగేస్తే ఇది వస్తుందండి, చిన్న బాక్స్. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఓపెన్ చేయాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో చూసారా? ఇదంతా చూడండి, మీకు పౌడర్ లాంటిది అన్నాను కదా, చూసారా? ఇదిగోండి, ఇది మనము చీపురుతో ఊడిస్తే వస్తుంది అంటారా? రాదు, ఎగిరిపోతుంది. మనం ఊడిస్తే మొత్తం ఎగిరి ఇంట్లో పడుతుంది అనమాట, వస్తువుల మీద, కర్టెన్స్ మీద అలా పట్టేస్తుంది. మళ్ళీ మనం ఆ వస్తువులను తుడుచుకోవాల్సి వస్తుంది. ఇదైతే లాగేసుకుంటుంది, కింద నుంచి కిందికే, పైకి లేవకుండా డస్ట్ని ఇలా లాగేసుకుంటుంది. చూడండి ఇప్పుడు ఇది ఎంత సన్నటి పౌడర్ చూసారా, ఇదంతా లాగేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఇందులో ఒకటి ఫిల్టర్ ఉంటుందండి, ఈ పైన ఒకటి ఇట్లా ఓపెన్ అయ్యి ఉంటుంది, ఇలా తీయాలి. దీంట్లో ఇది ఒకటి ఉంటుంది అనమాట, ఇది ఫిల్టర్. దీన్ని ఎప్పుడైనా మనం సోప్ తోటి మంచిగా కడిగేసుకోవచ్చు అండి. కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇది ఇరిగే అవకాశం ఉంటుంది, దీన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలాంటి రెండు ఇస్తాడు మనకి, దీంట్లో పెట్టడం అనమాట. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది దీంతో లాగడానికి. ఇది నేను వారానికి ఒకసారి లేకపోతే నాలుగైదు రోజులకు ఒకసారి దీన్ని మంచిగా సోప్ పెట్టి, టూత్ బ్రష్ ఉంటుంది కదా మెత్తగా, దాంతో క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది. ఇది డస్ట్ని మనం క్లీన్ చేసుకోవాలి రోజు. తర్వాత ఇంకొకటి ఇదండి, ఇక్కడ మనకి వాటర్ ఇది ఉంది కదా, ఈ బాక్స్ మనకి వాటర్ బాక్స్ అనమాట, ట్యాంక్.
ఇదిగోండి, ఇంత ఓపెన్ చేస్తే దీంట్లో వాటర్ పోసుకోవాలి. దీన్ని నిండా పోసేసుకొని ఇట్లా మూత పెట్టేసుకుంటే లీక్ అవ్వదు. ఇందులో వాటర్ ఉన్నది, లోపల పైప్స్ ఉన్నాయి చూడండి, పంప్ చేస్తుంది అనమాట. ఇది ఇది దీని కింద అండి, కింద ఇది ఈ క్లాత్. ఇది మనం రోజు ఇలా మార్చుకోవాలి. మార్చుకొని ఇది కూడా మనకి రెండు ఇస్తాడు వాడు, ఇంకోటి పెట్టుకోవాలి. నేను చూపిస్తా చూడండి. ఇందులో వాటర్ ఇద్దాం మనం. ఇప్పుడు నేను ఫిల్టర్ వాటర్ వేయాలండి. దీంట్లో ఎలాంటి డిటర్జెంట్ కానీ మన లిక్విడ్స్ కానీ క్లీనింగ్ లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి ఏమీ వేయదు, ఖాళీ వాటరే. అది కూడా నేను ఫిల్టర్ వాటర్ వేస్తున్నాను, అంటే ఆరో వేస్తున్నాను. మనం బోర్ వాటర్ వేస్తే అందులో అది ఉంటుంది కదండి ఫ్లోరైడ్, మళ్ళీ మిషన్ దెబ్బతింటుంది అనేసి ఆ ఫ్లోరైడ్ వాటర్ వేయకుండా నేను ఆరు ఈ ట్యాంక్ నేను ఒకసారి నింపుతా అండి, మా ఇంటికి అయితే టూ డేస్ వస్తుంది. తర్వాత ఇప్పుడు నేను ఈ డస్ట్ కూడా క్లీన్ చేసుకొని వచ్చాను, చూడండి శుభ్రంగా అయింది. ఇప్పుడు మనం ఇదిగో ఇలా పెట్టాలండి, ఇది లోపలికి వైపు ఉండాలి. ఏం లేదు పెట్టడము, ఇలా పెట్టేసి నొక్కేయడమే, ఇంకా రాదు ఇది బయటికి. తర్వాత ఈ పక్కకి ఇప్పుడు మనం ఈ మాపింగ్ క్లాత్ పెట్టాలి. ఇక్కడ సన్న గాలలాగా ఉంటుంది, ఆ గాల నుంచి మనం ఇలా దీన్ని దూర్చేయడమే. తర్వాత ఇక్కడ స్టిక్కర్ ఉంటుంది అనమాట. ఈ స్టిక్కర్కు దీన్ని ఇలా అంటే అతుక్కుపోతుంది, ఇంకా ఇది ఊడదండి. ఇది మంచి లోపల పంపింగ్ అయినప్పుడు ఈ దీని మీద పడుతుంది వాటర్, క్లాత్ మీద పడుకుంటూ మనకి ఇల్లంతా మాపింగ్ అవుతుంది అనమాట. చాలా యూజ్ఫుల్ వస్తువు అండి ఇది. నాకు హెల్పింగ్ కోసం వచ్చిన ఈ మిషన్ నేనైతే బాగా లైక్ చేస్తానండి. ఇలా రోజు మనం క్లీన్ చేసుకొని రెడీ చేసుకొని ఇది ఈ ప్రే ఇది ఉంటుందండి, దీన్ని ఇలా పెట్టి దీని పైన ఇలా బటన్ లాగా ఉంటుంది, ఈ కింద ప్రెస్ చేస్తే కొంచెం ఇది అవుతుంది అనమాట. ఇది పట్టేసుకొని మళ్ళీ మిషన్లో మనం సెట్ చేస్తే అయిపోతుంది. తెల్లారి మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. చూడండి, నేను ఛార్జింగ్ ప్లేస్ నుంచి బయటికి తీసుకొచ్చాను మీకు చూపిద్దామని. ఇలా ఉంటుంది కదా మిషను. ఇప్పుడు దీని కింద ఎలా ఉంటుందో చూపిస్తా. ఇదిగోండి,
Charging. Please clean up the
ఇది బ్రష్, ఇది మూలలకు ఉన్నదంతా లాగేసుకుంటుందండి. ఇంకా ఈ బ్రష్ ఏమో మనకు ఇల్లంతా శుభ్రం చేసేదన్నమాట. ఈ బ్రష్ ఇలా తిరుగుతుంది కదా, ఎప్పుడైనా మనకి ఇంట్లో దారాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే దీన్ని చుట్టుకుంటుంది. మనం అప్పుడప్పుడు హెయిర్స్ కానీ ఉన్నా దీన్ని చుట్టుకుంటుంది అనమాట. మనకు రెండు మూడు రోజులకు ఒకసారి దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి ఇది బాగా తిరుగుతుంది అనమాట. లేకపోతే ఇవన్నీ దాన్ని చుట్టేసుకొని ఆ స్పీడ్ అనేది తగ్గుతుంది. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు మనం రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి దీన్ని ఇలా శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, కంపల్సరీగా మనం ఎంత నీట్గా ఉన్నా కానీ మనం డస్ట్ బ్యాంక్ ఇందులో పెట్టేదాకా అది అరుస్తూనే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా క్లీన్ చేసుకోవాలి, అంతే అండి. ఈ రెండే క్లీన్ చేసుకునేటి, ఇంకా దీని కింద మనం చేసేది ఏమీ లేదు.
Clean up the dustbin.
ఇప్పుడు ఇలా పెట్టేసుకొని
Charging. Please clean up
ఇప్పుడు ఈ డస్ట్ బ్యాంక్ను
Charging.
Please clean up the dustbin.
ఇదిగో దీంట్లో నుంచి ఇలా Set చేయడం, తక్కువ శబ్దం వస్తుందండి.
Charging. Please clean up the dustbin.
అప్పుడు లోపల సెట్ అయిపోయినట్టు.
Charging.
ఇప్పుడు నేను బయటికి తీసుకొచ్చాను, బయటికి తీసుకొచ్చి మీకు చూపిద్దామని.
Please clean up the dustbin. Charging.
ఇప్పుడు మళ్ళీ నేను తీసుకెళ్ళి అది మనం ఛార్జింగ్ ప్లేస్ ఉంది కదా, దాన్ని హోమ్ అక్కడ తీసుకుపోయి పెట్టేస్తాను.
Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
పెట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా దీని అరుపులన్నీ తగ్గిపోతాయి.
Charging. Please clean up the dustbin.
చూసారండి, దాని హోమ్కి వచ్చి కూర్చుంది.
Charging. Please clean up the dustbin.
అయినా ఒక రెండు మూడు సార్లు ఇలా అంటదనమాట, అరుస్తుంటుంది.
Charging. Please clean up the dustbin.
ఇప్పుడు మనకి ఇది ఛార్జింగ్ అవుతుంది అంటే ఇక్కడ రెండు Lights వస్తాయి అంతే, ఇక్కడ రాదనమాట.
Charging. Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
ఒకవేళ దీనికి ఛార్జింగ్ ప్లేస్ సరిగా రాకుంటే, సెట్ కాకుంటే ఇక్కడ లైట్ వస్తుంది.
Charging. Please clean up the dustbin.
ఇక్కడ లైట్ వస్తుందంటే సరిగ్గా set అవ్వలేదు, Charging దాని మీద సెట్ అవ్వలేదు అనుకోవాలి.
Charging. Please clean up the dustbin. Charging.
కొంచెం ఇలా మనం నెట్టేస్తే సరిపోతుంది.
Please clean up the dustbin.
ఓకే అండి, ఇప్పుడు దీన్ని మనం రేపు క్లీనింగ్ కోసం శుభ్రం చేసి పెట్టాం, రెడీగా ఉంది.
Charging. Please clean up the dustbin. Charging.
రేపు మళ్ళీ క్లీన్ చేయడానికి మీరు రోజుకు ఎన్నిసార్లు అయినా క్లీన్ చేసుకోవచ్చు అండి.
Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
ఇది ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది.
Charging. Please clean up the dustbin.
ఓకేనా? మరి ఈ ఐటెం నచ్చిందా?
Charging. Please clean up the dustbin.
ఈ వీడియో నచ్చిందా?
Charging.
నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
Please clean up the dustbin.
దీని రేట్ ఎంతనో చెప్పలే కదా నేను, ఇరవై ఆరు వేలండి.
Charging. Please clean up the dustbin. Charging.
నేను ఇది తీసుకొని స్టార్టింగ్లోనే నేను అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు నాకు కుదరలేదు.
Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
నేను తీసుకొని ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుందండి.
Charging. Please clean up the dustbin.
చాలా బాగుంది, ఎవరితో ఇబ్బంది లేదు.
Charging.
హాయిగా ఏ టైంలో అంటే ఆ టైంలో నేను దీన్ని స్టార్ట్ చేస్తాను.
Please clean up the dustbin.
ఇల్లంతా శుభ్రం చేసి పెట్టుద్ది.
Charging. Please clean up the dustbin.
నేను ఫోర్ ఓ క్లాక్ లేస్తే ఫోర్ ఓ క్లాకే దీన్ని ఆన్ చేస్తా.
Charging. Please clean up the dustbin.
తర్వాత ఆటోమేటిక్గా అది మొత్తం క్లీన్ చేసుకొని దాని ప్లేస్లోకి వచ్చి కూర్చుంటుంది.
Charging. Please clean up the dustbin.
నేను మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచేసరికి ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది.
Charging. Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
okay అండి, మరి మీకు మా ఇలా ఇప్పుడు సామాన్లన్నీ పైన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవి కింద పెట్టేస్తే సరిపోతుందండి.
Charging. Please clean up the dustbin. Charging. Please clean up the dustbin.
ఏం లేదు, ఖాళీ Chairs సోఫాలు అవన్నీ అయితే మనం ఏం జరపలేం కదా.
Charging. Please clean up the dustbin.
వచ్చి చైర్స్ అవి కింద ఏమన్నా ఉంటే వాటిని తీసి పెట్టుకుంటే సరిపోతుంది.
Charging. Please clean up the dustbin.
Okay అండి, మరి వీడియో నచ్చిందండి?
Charging.
నచ్చితే లైక్ కొట్టండి, share చేయండి, Subscribe చేసుకోండి.
Please clean up the dustbin.
ఈ ఐటమ్ మీకు నచ్చితే మీరు కూడా కొనుక్కొని enjoy చేయండి.
Charging. Please clean up the dustbin.
బాయ్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా.
Charging. Please clean up the